ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక మన కాల్ వచ్చింది ఒకటి ఒకటి వెంటిలేటర్ కేసు షిఫ్ట్ చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే మనకు కాల్ వచ్చింది ఒకటి ఒకటి వెంటిలేటర్ పేషెంట్ షిఫ్ట్ చేయాలా, emergency ఉంది. మనమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఇంకా అయితే నాగేష్ టెక్నీషియన్కి అయితే ఫోన్ చేసినాను, అతను బిజీ ఉన్నా అన్నాడు. ఇంకో ఇద్దరికి చేసిన శ్రీరామ్ కూడా, అతను కూడా బిజీ ఉన్నా అన్నాడు. మహేష్కి అయితే ఫోన్ చేసిన టెక్నీషియన్కి, అతను వస్తా అని చెప్పినాడు. మనం పేషెంట్ ఇప్పుడు షిఫ్ట్ చేసేది అడల్ట్ అనమాట, పెద్దవాళ్ళని. అదని ఫ్రెండ్స్ మనం అయితే బయలుదేరదాం. బండి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మహేష్ అయితే అక్కడ వెయిట్ చేస్తున్నాడు. లేట్ అయిపోతుంది ఇప్పటికి. ట్వంటీ మినిట్స్ టైం చెప్పిన వాళ్ళకైతే అటెండర్స్కి. బయలుదేరదాం. ఇంకా గాంధీకి అయితే వెళ్ళాలి పేషెంట్ తీసుకుని మనమైతే. ఫ్రెండ్స్, ఇప్పుడే హాస్పిటల్ దగ్గరకు వచ్చినాం మనమైతే. పైకి వెళ్ళి పేషెంట్ తీసుకొని వస్తున్నారు కిందికి. ఇప్పుడే మనమైతే లొకేషన్కి అయితే వచ్చినాము. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనతో పాటు అయితే మనకు ఇంకో అంబులెన్స్ కూడా వచ్చింది. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా చెప్పినాడు కస్టమర్, వాళ్ళకు కూడా బుక్ చేసినాడంట. కాకపోతే మనకే ఓకే చేసినాడు కస్టమరు. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి బయలుదేరుతాం ఫ్రెండ్స్. నాకు తెలిసిన వెహికల్ అది కూడా మన తెలిసిన బ్రదర్ది. నేనైతే వెనకాలకి వెళ్ళి ఆక్సిజన్ అవన్నీ ఆన్ చేసినాను, మిషన్ కూడా చెక్ చేసుకున్నాను, అంతా ఓకే ఉంది. మనం ఒక పది నిమిషాలు ఇక్కడ నుంచి బయలుదేరుతాం ఫ్రెండ్స్. మహేష్ అయితే టెక్నీషియన్ చెక్ చేసుకుంటున్నాడు అన్ని మిషన్స్ ఏమేమి ఆన్ చేయాలి, ఏం అవసరం పేషెంట్కి అనేసి. మన ముందైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇతను లింగప్ప అన్నమాట టెక్నీషియను. ఇతనే అన్నమాట వేరే వెహికల్లో వచ్చింది. వాళ్ళ బుకింగ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది, మనదైతే కన్ఫర్మ్ అయింది. వాళ్ళ ఓనర్తో అయితే అదే విషయం చెప్తున్నాడు తను. ఇతను డ్రైవర్ అనమాట. తనైతే మన వెహికల్లో ఉన్న అన్ని మిషన్స్ అయితే చెక్ చేస్తున్నాడు. ఇప్పుడే పేషెంట్ని ఎక్కించినాము. పేషెంట్కి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. పేషెంట్కి అయితే కిడ్నీ ప్రాబ్లం ఉంది, ఆమెకు హార్ట్ ప్రాబ్లం కూడా ఉన్నది. దాని నుంచి అయితే దాంతోపాటు ఆమెకి ఇంకా షుగర్ బీపీ కూడా అటాక్ అయిందనమాట. పేషెంట్ కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ముందు ఫుల్ ట్రాఫిక్ అయితే అయింది చాదర్ఘాట్ దగ్గర. ఫ్రెండ్స్, మొత్తం అయితే మనం ఆ ట్రాఫిక్ నుంచి బయటపడ్డాము. ఇప్పుడే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చినాము, గాంధీ హాస్పిటల్కి. అక్కడైతే షిఫ్ట్ చేసేసాం పేషెంట్ని. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Naga travelling. Thank you. జై హింద్.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.